Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ఒక వింతైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. నిజంగానే చెప్పాలి ఈ మాట. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజల దగ్గర నుంచి పన్నులు వసూలు చేస్తుంది. ఆ వసూలు చేసినటువంటి పన్నులతోటి మౌలిక సదుపాయాలు కల్పించడం, లేదంటే రాజకీయ పార్టీలు వాళ్ళు ఇచ్చినటువంటి హామీల అమలుకి సంబంధించి సంక్షేమ పథకాలు అమలు చేయడం, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం ఇవి చేస్తూ ఉంటారు. అంతేగాని లేదు మీ డబ్బులు మీరు ఇప్పటికే చాలా ఎక్కువ కట్టారు, మీరు కట్టినటువంటి దాంట్లో మీ అమౌంట్ మీకే వెనక్కి ఇవ్వాలి, మీకే వెనక్కి ఇవ్వాలి అని ఏ ప్రభుత్వం అయినా ఆలోచిస్తుందా? కట్టించుకున్నటువంటి పన్నులు మీరు ఎక్కువ పన్ను కట్టారు ఇప్పటికే, ఆ పన్ను మీకు ఇగో వెనక్కి ఇచ్చేస్తున్నామని ఎవరైనా ఇస్తారా? నాకు తెలిసైతే ఇప్పటివరకు జరగలేదు. But for the first time ఆంధ్రప్రదేశ్లో ఇది చోటు చేసుకుంటోంది అన్నటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ఏంటంటే ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ బిల్లులకి సంబంధించి ఇన్నాళ్ళ పాటు ట్రూ అప్ ఛార్జీలని, ట్రూ డౌన్ ఛార్జీలని, లేదంటే అందులో పెద్ద చాంతాడు ఉంటుంది. పైనేమో మన అకౌంట్ నెంబర్, అదే కరెంట్ బిల్లు నంబరు, మన మీటర్ నంబరు, దాని కింద మన పేరు, అడ్రస్సు, ఏ ఏరియాలో ఉన్నాం, ఎంత ఉన్నాం, అలాగే దాని తర్వాత ఎన్ని యూనిట్లు మనం ఖర్చు చేసాము, దానికి ఛార్జ్ టారిఫ్ ఎంత, ఇవి అయిపోయిన తర్వాత కింద ట్రూ అప్ ఛార్జీలని, ఇంకోటని, ఇంకో సెస్ అని, ఆ సెస్ అని, ఈ సెస్ అని, అదని ఇదని రకరకాల చాంతాళ్ళని డీటెయిల్స్. ఒక అప్పట్లో ఇంత చిన్న బిల్లు చూసేవాడిని, ఇప్పుడు ఏకంగా ఇంత పొడుగు బిల్లు వస్తుంది. ఆ బిల్లులో ఉన్నటువంటివన్నీ చదువుకుంటూ వెళ్తే ఏంటి నేను ఇన్ని కడుతున్నానా, వాడుకునేది ఒక్క కరెంటే కదా, దాంట్లో ఇన్ని కట్టాల్సి వస్తుందా నేను అన్నటువంటి దానికి నవ్వుకుంటూ ఉంటాం ఒకసారి. అలాగే ఒక్కోసారి బిల్లులు తప్పు బిల్లులు వస్తూ ఉంటాయి. మనకు 3000 రూపాయల బిల్లు వచ్చింది అంటేనే మామూలుగా అయ్యో ఎంత వచ్చిందా అనుకుంటాం. అలాంటిది ఒక్కొక్కసారి 3 కోట్లు, 33 కోట్లు బిల్లులు వస్తూ ఉంటాయి. ఇది ఒక బల్బు ఉన్న ఇంటికి కూడా ఎర్రర్ మిస్టేక్స్ అనుకుంటా, అది వేరే అనుకోండి పక్కన పెట్టేస్తే. సో ఇప్పుడు ఈ ఎలక్ట్రికల్ బిల్లు వీళ్ళు వసూలు చేస్తారు గవర్నమెంట్ అనేది మనకి. చెప్పాను కదా ట్రూ అప్ ఛార్జీలు, అలాగే ఈ FSSA అనేది, ఇలా అనేక రకాల దీంట్లో ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా ఈ ఎలక్ట్రికల్ రెగ్యులేటరీ కమిషన్ వీళ్ళు వాళ్ళు ప్రతిపాదించినటువంటిది, అలాగే మిగతా ఖర్చులు, ఈ గ్రిడ్లు, వీటి మెయింటెనెన్స్, వీటన్నిటికీ కూడా ఎలా మన దగ్గర ఛార్జ్ చేస్తారు. దీంట్లో గత ప్రభుత్వంలో ఏ విధంగా మోసపోయాము, పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు వాటికి సంబంధించి, అలాగే కరెంట్ ఎక్కడి నుంచి కొన్నారు, థర్మల్ ఎంత, అలాగే జల విద్యుత్ ఎంత ఉత్పత్తి చేశారు, దాని నుంచి కరెంట్ మనకి ఎంత ఇచ్చారు, ఇచ్చిన దాని మీద ఎంత సెస్ వసూలు చేశారు, ఎలా ట్యాక్స్ చేశారు, ఎంత స్లాబు ఎలా మార్చారు, అలాగే ఉచిత విద్యుత్ అనేటువంటిది కూడా కొంతమందికి ఇచ్చారు, రైతులకు కావచ్చు, లేదంటే ఎస్సీ ఎస్టీలకి, బీసీల్లో కొంతమందికి, బడుగు బలహీన వర్గాలకి, ఇలా కొంతమందికి 200 యూనిట్లు, 300 యూనిట్ల వరకు కూడా ఫ్రీగా ఇవ్వడం అయింది. దాంట్లో కూడా మళ్ళీ సవరణలు ఇవన్నీ చూసిన తర్వాత ఎంతవరకు వచ్చింది ఏంటి అంటే మొత్తం ఇందులో సవరణలు, ఆ తప్పులన్నీ దిద్ది ఈ ట్రూ అప్ బిల్స్ ఏవైతే ఉన్నాయో, ట్రూ అప్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో, ఇప్పటిదాకా ఎక్సెస్గా మన దగ్గర వసూలు చేసినటువంటివి అవన్నీ కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం మళ్ళీ మీరు కట్టినటువంటి ఆ ట్రూ అప్ ఛార్జీల్ని మీకే వెనక్కి ఇచ్చేస్తున్నాం అంటూ 450 కోట్ల రూపాయలు, 450 కోట్ల రూపాయలు మళ్ళీ ప్రజలకే ఇవ్వబోతున్నాయి. వాస్తవం ఇది.
ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు ఎక్కువ కట్టాల్సి వచ్చింది, మీరు ఎక్కువ కట్టారు, మేము వెనక్కి ఇస్తున్నాం అని చెప్పి ఈనాటి దాకా ఇవ్వలేదు. నేను చెక్ చేసుకున్నా ఏ గవర్నమెంట్ అయినా వెనక్కి ఇలా ఇచ్చిందా అని, ఎక్కడా లేదు, ఇక్కడే అయింది. సో 450 కోట్లు వెనక్కి ఇచ్చేందుకు ఇదంతా చేసింది. పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు తక్కువ ధరలకు విద్యుత్ కొనుగోలు చేయడం వల్ల ఆదాయం మొత్తాన్ని వినియోగదారులకి తిరిగిస్తున్నారు. తక్కువ కరెంట్ తక్కువ రేటుకి కరెంటు కొనడం వల్ల ఎంతైతే మనకి మిగిలిందో ఆ మిగిలిన దాన్ని మళ్ళీ ప్రజలకే ఇస్తున్నారు. దీనికే కసరత్తు చేస్తున్నారు. అంటే గతంలో చూసాం, అక్కడి నుంచి ఇక్కడి నుంచి 10 రూపాయల యూనిట్కి, 8 రూపాయల యూనిట్కి, 5 రూపాయల 10 పైసలకి, 2 రూపాయలు ఏదో రకరకాల టారిఫ్లు ఒక్కొక్క సెగ్మెంట్కి ఒకలాగా ఇష్టారీతిన ఖర్చు చేసి కొన్నారు కదా. ఆ కొనుగోలు చేసినటువంటి దాంట్లో ఇప్పుడు అధిక భారం పడకుండా ఎక్కువ ఎక్కడ ఉత్పత్తి ఉంది, ఎక్కువ తక్కువ మనకి రేట్ ఎక్కడుందో చూసుకొని అక్కడ కొన్నదానికి మిగిలింది ఏదైతే ఉందో ఆ మిగిలింది ప్రజలకు ఇవ్వడం అనేది. సో ఇవి విద్యుత్ కంపెనీలు, దీన్ని ట్రూ డౌన్ ఛార్జెస్ అంటున్నారు. ఇప్పుడు ట్రూ అప్ ఛార్జెస్ అనేది విద్యుత్ కంపెనీలకు సంబంధించింది అయితే వాళ్ళు ఇచ్చినటువంటి టారిఫ్లు పెంచడానికి ఇక్కడ ట్రూ డౌన్ ఛార్జీల ద్వారా ఆదాయమైన మొత్తాన్ని వినియోగదారులకు తిరిగి ఇవ్వడం అనేది దేశంలోనే మొట్టమొదటిసారి. ఆంధ్రప్రదేశ్లో పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఏపీఎస్పీడీసీఎల్, ఏపీసీపీడీసీఎల్, ఏపీఈపీడీసీఎల్ మొత్తం ఈ 450 కోట్ల రూపాయలని వినియోగదారులకు చెల్లించేందుకు ప్రతిపాదనలు అయితే చేశాయి. సుమారు 1.5 కోట్ల గృహ వినియోగదారులకి ఇవి పంపిణీ చేస్తారు. సో కరెంటు బిల్లులు అంటే ఏదో మీ బటన్ నొక్కి మీకు ఆ క్యాష్ వెనక్కి ఇచ్చేస్తారు అనుకోకండి. మీకు కరెంటు బిల్లు వచ్చే దాంట్లో సర్దుబాటు చేసి ఇందులో స్కామ్ ఉంటుంది అని నేనైతే అనుకోను. ఎందుకంటే ట్రూ డౌన్ ఛార్జెస్ అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. 10 రూపాయలు పెట్టి కరెంట్ గతంలో కొంటూ వచ్చాము, ఇప్పుడు అది 3 రూపాయలకి పడిపోయింది, లేదా 4 రూపాయలకి పడిపోయింది అంటే 6 రూపాయలు సేవ్ అయింది. ఇందులో మనకు మిగిలినటువంటిది ఈ ట్రూ అప్ ఛార్జీలు లేకుండా ఏవైతే ఎన్నాళ్ళు మనం వాడుకున్నామో ప్రజల దగ్గర నుంచి తీసుకొని అవి వెనక్కి ఇచ్చేయడం సబబు, అది మనం కరెంటు బిల్లుల్లో సవరించవచ్చు వాళ్ళకి అనేది ఉంది. మరి ఎలా చెల్లిస్తారు? క్యాష్ రూపంలోనే ఇస్తారా, లేదు బిల్లులోనే సర్దుబాటు దాన్ని చేస్తారా, లేదు ఇంకా టారిఫ్లు ఇంకా తగ్గించుకుంటారా అన్నటువంటిది ప్రభుత్వ నిర్ణయం తీసుకోవాలి. ఈ ఎలా ఇస్తారు అనేది, ఇవ్వడం మాత్రం గ్యారంటీ, ఎలా ఇస్తారు అనేది ఇక ప్రభుత్వ నిర్ణయం. సో మొత్తానికి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఇటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది నిజంగా అభినందించదగినటువంటి విషయం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.